యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి కార్యక్రమాల ద్వారా మీతో దైవ సంబంధమైనటువంటి సంగతులను గూర్చి మాట్లాడడానికి దేవుడు నన్ను ప్రేమించి మాకు ఇస్తున్నటువంటి మంచి అవకాశాన్ని బట్టి ముందుగా నేను దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రేమతో ఈ కార్యక్రమాలకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానములో క్రైస్తవులు ఎదగాలి అనేటువంటి విషయాన్ని గ్రంథం చెప్తుంది. క్రీస్తును గూర్చి చాలా స్పష్టముగా అర్థం చేసుకోవాలనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం బోధిస్తూ ఉంది. ఆత్మీయ జీవితమైనటువంటి కార్యక్రమాలు దేవుని గూర్చినటువంటి సంగతులని, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని గూర్చినటువంటి సంగతుల్ని మనం తెలుసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి అనేకమైన సందర్భాల్లో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ప్రత్యేకింపబడినటువంటి సమయంలో క్రీస్తును గూర్చి మనము ఏమి నేర్చుకున్నాం అనేటువంటి మాటను మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు మరి ఆయన యొక్క ఉపదేశం, ఎఫెసీ పత్రిక నుంచి మాట్లాడుతూ ఉన్న 4వ అధ్యాయం 20, 21 వచనాల్లో ఉన్న భావాన్ని మనం గమనిస్తున్నాం. ఉపదేశింపబడ్డామంట మనం. ఆయన గూర్చి, యేసును గూర్చి విని మనం ఉపదేశించబడ్డాం. ఏ ఉపదేశం మనకి అందించబడింది? కొలసీ పత్రికలో ఒక విషయాన్ని గమనిద్దాం. కొలసీ పత్రిక 2వ అధ్యాయం 6 నుండి 8 వచ్చిన భాగాల్లో ఒక విషయాన్ని గమనిద్దాం. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకోవాలి. కాబట్టి క్రీస్తునందుండి నడుచుకోవాలి. క్రీస్తునందు అనే మాట అర్థం ఏంటంటే ఆయన శరీరం అనేటువంటి సంఘమునందు. మీరు యేసు ప్రభుని గూర్చి వింటే, మీరు గ్రహింపు కలిగి ఉంటే ఆయన రక్షకుడని మీరు బాప్తిసం పొంది ఆయన ద్వారా సంఘములో చేర్చబడి, సంఘము ఆయన శరీరం కనుక ఆయన శరీరంలో అవయవాలుగా కట్టబడి, మీ యొక్క విశ్వాసం ఎలాగ ఉండాలంటే ఒక ఇల్లు కట్టినప్పుడు అది పునాది మీద కట్టబడుతుంది.
అది స్థిరంగా ఉంటుంది. అలాగే మీరు క్రీస్తునందు ఆయన శరీరం అనే సంఘములో స్థిరమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారుగా మీరు కట్టబడాలి. అటువంటి జీవితాలు మీరు కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఈ వాక్య భాగాల్లో మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, ఎన్నో విషయాల్ని గ్రంథం ఈ సంగతుల గురించి మనకి బోధించబడుతూ ఉంది. అయితే నేను మరొక మాటను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. క్రీస్తుని గురించి మనము నేర్చుకున్నటువంటి విషయాలు ఏమి నేర్చుకున్నామనేటువంటి విషయాన్ని పౌలు గారు అక్కడ మనకి ఎపిసోడ్లో జ్ఞాపకం చేశారు. క్రీస్తు మనకు మాదిరి, క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం నడుచుకోవాలని గ్రంథం చెప్పింది. పేతురు మొదటి పత్రిక 2:21లో క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయినను. కాబట్టి మనం క్రీస్తుని గురించి వింటే, అర్థం చేసుకుంటే, రక్షణ పొందితే, విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనం కలిగి ఉంటే మనం ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలి. ఆయన మాదిరి మనం తీసుకోవాల్సినటువంటి అవసరతను వాక్యం మనకు తెలియజేస్తుంది. నేను దీన మనసు గలవాడిని, నా యొద్దకొచ్చి నేర్చుకోండి అని చెప్పాడు ఆయన. మత్తయి సువార్త 11:29లో నా యొద్దకొచ్చి నేర్చుకోండి, నా దీన మనసు ఏంటో మీరు తెలుసుకోండి. కాబట్టి క్రీస్తు యొక్క అడుగుజాడలో నడవాలి. ఫిలిప్పీ పత్రిక 2:5లో అంటున్నాడు పౌలు గారు, క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసు మీరు కలిగి ఉండండి. మీరు క్రీస్తుని గురించి నేర్చుకుంటే, క్రీస్తు మీకు అర్థమైతే, క్రీస్తు లాంటి మనసు కలిగి మీరు జీవించాలి. సంఘానికి ఈ మాటలు పౌలు గారు చెప్పారు. మనం క్రీస్తు మనసు కలిగిన వారం అని చెప్తాడు ఆయన. మరి అలాంటి మనసు మనం కలిగి ఉన్నామా? క్రీస్తు లాంటి మనసు మనం కలిగి ఉన్నామా? లేకపోతే మానవ ఆలోచనలు బట్టి మనం జీవిస్తూ ఏదో ప్రభులో కొనసాగుతూ ఉన్నామా? అలాగున్నట్లయితే మనం క్రీస్తుని తెలుసుకున్న వారం కాదండి. కనుక క్రీస్తుని చాలా స్పష్టంగా తెలుసుకోవాలనేటువంటి లేఖనాలు మనకు ఎన్నో ఆ గ్రంథం నుంచి మనకు తెలియజేయబడుతున్నాయి. యోహాను సువార్త 13వ అధ్యాయము 15వ వాక్య భాగంలో ఇలా ఉంది, నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఎలాగూ చేశాను. ఇక్కడ మాదిరి నేర్పించాడు ఆయన, అపోస్తులకి మాదిరి నేర్పించాడు. ఒక సందర్భంలో చెప్తున్నాడు అక్కడ ఆయన, నేను మీకు ఎలా చేశానో మీరు కూడా అలా చేయాలి, నాలాగే చేయాలి, మీరు మీకు మాదిరి చూపిస్తున్నాను నేను అన్నాడు. మరి క్రీస్తుని మాదిరిగా కలిగి మనం జీవిస్తున్నామా? ఆయన యొక్క ఆలోచనలో, ఆయన యొక్క మార్గాల్లో, ఆయన యొక్క బోధలో బైబిల్ చెప్తుంది, క్రీస్తు బోధ ఎందుగాక. మీరు క్రీస్తు బోధలో నిలవకపోతే మీరు క్రీస్తుని విడిచిపెట్టిన వాళ్ళు అవుతారు. క్రీస్తు బోధ యందు నిలిచినటువంటి వారితో మీరు సహవాసం చేస్తే మీరు పాపంలో పాలుభాగస్తులు అవుతారని గ్రంథం బోధిస్తూ ఉంది. కనుక క్రీస్తు బోధను చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకుని ఆ బోధలో మనం కొనసాగాలనేటువంటి విషయాన్ని ఆయన మాదిరి కలిగి మనం జీవించాలనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నట్లుగా గ్రంథములో మనం చూస్తున్నాం. క్రీస్తుని ఆయన బోధన మనం అర్థం చేసుకుంటే మనము మోసకరమైనటువంటి కార్యాలని మనం విసర్జిస్తాం. మనం మోసపోము, ఇతరులను మోసపరచం. ఈనాడు అనేకమైనటువంటి అబద్ధ బోధలు, అబద్ధ మార్గాలు వచ్చి వారు మోసపోతూ అనేక మందిని మోసపరిచేటువంటి పరిస్థితి జరుగుతుంది. క్రీస్తుని స్పష్టంగా తెలుసుకుంటే, క్రీస్తు యొక్క బోధన అర్థం చేసుకుంటే, క్రీస్తు యొక్క మాదిరిని అర్థం చేసుకుంటే మనం ఏం చేయమంటే మనం మోసపోము, ఇతరులని మోసపరిచేటువంటి వారుగా మనం ఉండమనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 25వ వచన భాగంలో, మనం ఒకరికొకరు అవయములై ఉన్నాము గనక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమునే మాట్లాడాలి. క్రీస్తు బోధలో నిలిచిన వాళ్ళు, క్రీస్తుని మాదిరి కలిగిన వారు, క్రీస్తు మనసు కలిగిన వారు, క్రీస్తు రక్షణ పొందిన వారు, శరీరం అనే సంఘంలో చేర్చబడిన వారుగా మనం ఉంటే, క్రీస్తుని మనం స్పష్టంగా తెలుసుకుంటే అబద్ధమాడకుడి. అబద్ధం ఆడకూడదు. అబద్ధం అనేటువంటిది ఎవరిది? అది అపవాది సంబంధమైనటువంటిది. అబద్ధం మోసం చేస్తుంది, అబద్ధం నాశనాన్ని నడిపిస్తుంది. దేవుడు సత్యవంతుడు. ఆ సత్యవంతుడు అని ఉండవలనని యేసుప్రభు ఈ లోకానికి వచ్చి మనకు వివేకం ఇచ్చాడనే మాటని మనం దేవుని కుమారుడిగా ఆయన గురించి మనం ఆలోచన చేస్తాం. కాబట్టి ఆయన మనం అర్థం చేసుకుంటే మనం అబద్ధాలు ఆడము, అబద్ధ బోధలు వినము, అబద్ధ బోధలు బోధించము. ఈ అబద్ధ బోధలు బోధించే వాళ్ళందరూ దేవుని సంబంధులు కాదు, అపవాది సంబంధులు వాళ్ళు. సాతాను వారిని ఏర్పాటు చేసుకున్నాడు. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడని బోధించబడింది. కాబట్టి వారు తమను కొన్నటువంటి ప్రభువును కూడా విసర్జిస్తారని చెప్పబడింది. కాబట్టి ఆ దేవుని పిల్లలైనటువంటి మనము సత్య సంబంధులుగా మనం జీవించాలి. కనుక మనం వదులుకోవాల్సింది ఏంటంటే అబద్ధం ఆడడం మనం వదులుకోవాలి, క్రీస్తుని అర్థం చేసుకుంటే. రెండవదిగా శరీర దురాశల్ని, శరీర సంబంధమైనటువంటి చెడు కార్యాల్ని మనం వదులుకోవాలనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగంలో మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఈ ప్రత్యేకింపబడినటువంటి సమయంలో వాక్యాన్ని మనం పరిశీలిస్తున్నాము. క్రీస్తును మనం స్పష్టంగా తెలుసుకోవాలనే మాటను మనం గమనిస్తున్నాం. యేసుక్రీస్తుని గురించి మనం ఏమి నేర్చుకున్నాం? సంవత్సరాల నుంచి మనం ఎన్నో బోధలు వింటూ ఉన్నాం. ఎంతమందో దైవజనులు మనకు బోధిస్తూ ఉన్నారు. మరి యేసుక్రీస్తుని మనం అర్థం చేసుకున్నామా? యేసుక్రీస్తు మాత్రమే పరలోకానికి మార్గం అనే విషయాన్ని గమనించామా? ఏ వ్యక్తి యేసుక్రీస్తునందు ఉండకుండగా, యేసుక్రీస్తునందు రక్షణ పొందకుండగా, ఆయన సంఘమనే శరీరములో అవయవాలుగా కట్టబడకుండగా, కట్టబడినటువంటి మనము స్థిరమైన విశ్వాసము లేకుండగా, క్రీస్తుని మాదిరి కలిగి ఆయన మనస్సును కలిగినటువంటి వారుగా మనం ఉండి మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకుంటూ ఏవైతే మనం కలిగి ఉండాలో ఏవైతే మనం విసర్జించాలో వాటిని మనం తెలుసుకోకుండా, వాటిని మనం అర్థం చేసుకోకుండా, అనుసరించకుండా మనం ఉన్నట్లయితే మనం పరలోకం చేరుకోవడం అనేటువంటిది చాలా కష్టం మాట. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోకము చేరడని యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కనుక ఈ సమయంలో మనము విసర్జించవలసిన వాటిని గురించి పరిశుద్ధ గ్రంథం ఎన్నో సంగతులు మనకు బోధించడం అనేటువంటి జరిగింది. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించాలి అనేటువంటి విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు మనకి జ్ఞాపకం చేస్తారు. కాబట్టి చాలా లిస్ట్ ఉందండి, మీరు గమనించాలి. మనము విసర్జించవలసినటువంటి వాటి గురించి గ్రంథం ఎన్నో విషయాలు మాట్లాడింది. కాబట్టి అట్టి వాటిని మనం విసర్జించకుండా నేను క్రీస్తుని కలిగి ఉన్నాను, క్రీస్తుని వెంబడిస్తున్నానంటే మనం క్రీస్తుని స్పష్టంగా తెలుసుకున్న వాళ్ళం కాదు. ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ఉండకూడదో క్రీస్తు బోధ మనకు తెలుపుతుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 3వ వాక్య భాగం, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరేనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలను కానీ బూతులైనను, పోకిరి మాటలైనను, సరక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారైనను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన, లోబి అయినను దేవుని యొక్క క్రీస్తు యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలువారై ఉండకండి. కాబట్టి చాలా జాగ్రత్తలు ఉన్నాయి మనకి క్రైస్తవులకి. క్రీస్తుని గూర్చి మనం విని ఆయన ద్వారా మనం ఉపదేశింపబడినటువంటి బోధను అర్థం చేసుకుంటే ఆ బోధ ఎలా ఉండాలో చెప్పబడుతుంది, ఏం విసర్జించాలో మనకి జ్ఞాపకం చేయబడుతుంది. కనుక ప్రభునందు నా ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ప్రేమతో సత్యాలు మీకు అందిస్తూ ఉన్నాము. కనుక ఈ విషయాలు మీరు గమనించి అర్థం చేసుకుని వాటికి అనుకూలంగా జీవించి ప్రభు రెండో రాకడికి సిద్ధపడాలన్నది మా యొక్క ఉద్దేశమై ఉన్నది. మరి క్రీస్తుని గురించి మీరు ఏమి విన్నారు, ఏమి నేర్చుకున్నారు? క్రీస్తులో ఉన్నటువంటి రక్షణ మీరు పొందుకున్నారా? ఆయన శరీరం అనేటువంటి సంఘాన్ని మీరు అర్థం చేసుకున్నారా? ఆ సంఘములో ఒక ఇంటి వలె ఎలా కట్టబడాలో అటువంటి విశ్వాస జీవితం కట్టబడి విశ్వాసులుగా ఉన్నారా? ప్రభు రెండో రాకడికి నమ్మకత్వం కలిగినటువంటి వారుగా మనం ఉన్నామా? క్రీస్తుని మాదిరి కలిగి ఆయన అడుగుజాడల్లో మనం నడవగలుగుతున్నామా? క్రీస్తు లాంటి మనసు మనం కలిగి ఉన్నామా?
క్రీస్తు లాంటి ప్రవర్తన, క్రీస్తు లాంటి మాట, క్రీస్తు లాంటి ఆలోచనలు కలిగి మనం జీవించగలుగుతున్నామా? ఆలోచన చేయాలి. ఒకవేళ అలాంటివి మన జీవితాల్లో లేవు అంటే మనం యేసు ప్రభు నమ్మినప్పటికీ కూడా పాత జీవిత స్వభావాలు మనం కలిగి ఉన్నట్లయితే, మన నూతన స్వభావం లేకపోతే మనం క్రీస్తుని కలిగిన వారం కాదు, క్రీస్తుని ధరించుకున్న వారం కాదు, ఆయన బోధలో నిలిచిన వారం కాదు, ఆయన్ని అర్థం చేసుకున్నటువంటి వారు మనం కాము అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. కనుక క్రీస్తు రెండో రాకడలో తీర్పు తీర్చబడుతుంది. న్యాయపీఠం మీద ఆయన ఉండబోతున్నారు. ఈ దేహంతో జరిగించేటువంటి క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ప్రతివాడు కూడా వాటి యొక్క ఫలాన్ని పొందుతారు. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి మనం తప్పించుకోవాలంటే ప్రభు రాకడికి మనం క్రీస్తునందు ఏ విధంగా ఆయన ఉండాలని ఆశించాడో మనం తెలుసుకోవాలి. చాలామంది బాప్తిసాలు పొందుతూ ఉంటారు, కానీ మీరు పొందిన బాప్తిసాలు ఏ రీతిగా పొందారు? వాక్యానుసారంగా పొందారా? క్రీస్తు యొక్క ఆలోచన ఆయన యొక్క బోధ ప్రకారంగా పొందుతున్నారు లేదా చూసుకోండి. ఆయన ఏర్పాటు చేసినటువంటి సంఘం అనేటువంటిది భూమి మీద ఉంది. ఆయన రక్తధారల చేత సంఘాన్ని కొన్నాడు, అనగా సంఘమును ఏర్పాటు చేస్తాడు. ఆయన క్రీస్తు రక్తంలో మనల్ని కడిగి మనల్ని కొనుక్కున్నాడు. ఆయన సంఘంగా మనల్ని చేసుకున్నాడు. మరి ఆయన సంఘంగా చేయబడినటువంటి మనము మానవుల యొక్క ఆలోచనలు బట్టి, మానవుల యొక్క ఉద్దేశాలను బట్టి మనం ఒకవేళ కొనసాగుతున్నట్లయితే ఆకాశం క్రింద ఇవ్వబడిన ఏ నామములో కూడా మానవాళికి రక్షణ లేదని గ్రంథం చెప్పింది. కాబట్టి యేసు ప్రభు యొక్క నామము సంఘానికి శిరసుగా దేవుడు నియమించాడు. ఆయన నామంలో రక్షణ పొందాలి, ఆయన నామంలో సంఘం ఉండాలి.
ప్రభునందు ప్రియులారా, మనం యేసును గూర్చి లేదా క్రీస్తును గూర్చి ఏమి విన్నాము, ఏమి నేర్చుకున్నాము అనేటువంటి విషయాలను మనము గత వారం నుండి రెండు భాగాలుగా ఈ విషయాలు మనం ఆలోచన చేస్తూ ఉన్నాము. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులైనటువంటి సంఘానికి వ్రాయబడినటువంటి మాటని ఆలోచన చేస్తూ కొన్ని విషయాలు గమనిస్తూ ఉన్నాం. కనుక యేసు ప్రభుని నమ్మినటువంటి బిడ్డలు ఆయన్ని చాలా స్పష్టంగా తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని పరిశుద్ధాత్ముడు కొలసీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారి ద్వారా వ్రాయించారు. ఆ మాటని మనం గమనించాం. క్రీస్తుని మీరు స్పష్టంగా తెలుసుకున్న వారై మీ హృదయములో ఆదరణ పొందాలని పౌలు ప్రార్థన చేస్తూ ఉన్నారు అందులో. అంటే దీన్ని బట్టి మనం గమనించవలసిన సంగతి ఏంటంటే, ఈనాడు యేసు ప్రభుని నమ్మినప్పటికీ కూడా నమ్మినటువంటి బిడ్డల యొక్క జీవితాల్లో సమాధానం అనేటువంటిది, దేవుని యొక్క ఆదరణ అనేటువంటిది పొందుకోలేకపోతున్నారంటే కారణం ఏంటంటే యేసు ప్రభుని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు, ఆయన స్పష్టంగా తెలుసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. ఈనాడు దైవజనులు కానీ విశ్వాసులు కానీ యేసు ప్రభుని గూర్చినటువంటి సరైనటువంటి అవగాహన లేకుండా, ఆయన్ని అర్థం చేసుకోకుండా, అసలు ఆయన గురించి ఏమి వింటున్నాం, ఏమి నేర్చుకుంటున్నాం అనేటువంటిది ఆలోచన చేయట్లేదు. వినటం దేని కొరకు? నేర్చుకోవాలి. నేర్చుకున్న దేని కొరకు? అనుసరించాలి దాని ప్రకారంగా. ప్రభునందు ప్రియులరా, కనుక పౌలు ద్వారా ఏమి విడిచిపెట్టాలో, ఏమి నేర్చుకోవాలి, ఏమి అనుసరించాలో, చేయవలసినవేంటి, విడిచిపెట్టవలసినవేంటి అనేటువంటివి పత్రికల ద్వారా చాలా స్పష్టంగా దేవుడు వ్రాయించారు. పౌలు ఆయా సందర్భాల్లో ఆయా స్థలాల్లో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘాలకి ఆయన రాసినటువంటి పత్రికల్లో అనేకమైనటువంటి విషయాలు మనకు బోధించబడ్డాయి. ఆరాధన గూర్చి చెప్పబడింది, సంఘమును గూర్చి చెప్పబడింది, సహవాసమును గూర్చి చెప్పబడింది, సువార్త ప్రకటన ఎట్లా చేయాలో చెప్పబడింది, రక్షణ పొందాలంటే ఏం చేయాలో చెప్పబడింది. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తును గూర్చినటువంటి అనేకమైన విషయాలు మనకు బోధించబడ్డాయి. ఈ యొక్క సంగతుల్ని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాం? ఈనాడు యేసుక్రీస్తు కంటే మనుషుల్ని ప్రేమించేవారు ఎక్కువైపోయారు, మనుషుల యొక్క ఆలోచనల్ని అనుసరించేవారు ఎక్కువైపోయారు, మనుషుల యొక్క విధానాల్ని అనుసరించేవారు ఎక్కువైపోయారు. కనుక ఆలోచన చేస్తున్నాం, క్రీస్తుని గురించి మనం ఏమి విన్నాం, ఏమి నేర్చుకున్నాం? యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద ఉన్నటువంటి దినాల్లో ఈ ప్రశ్న వేశారండి. నా గురించి మీరేం అర్థం చేసుకున్నారు, నా గురించి మీకు ఏం అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని మనకు పౌలు గారు జ్ఞాపకం చేస్తారు. ఎఫెసీ పత్రికలో మనం చదువుకున్నాం, 4వ అధ్యాయంలో 20 నుండి చదువుతున్నాం, వచనాలు ఆలోచన చేస్తున్నాం. కానీ యేసు ప్రభు భూమి మీద మానవుడు ఉన్న దినాల్లోనే ఆయన కూడా నా గురించి మీకు ఏం అర్థమైంది, అసలు నేనంటే ఏంటి, ఏం అర్థం చేసుకున్నారని యేసు ప్రభువారు ప్రశ్నించినటువంటి విధానాలు గ్రంథంలో మనకు లిఖించబడ్డాయి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 42వ వచన భాగంలో పరిచర్యలు ఉన్నారు. అక్కడ వారిని ఉద్దేశించి యేసు ప్రభువారు మాట్లాడిన మాటని మనం గమనించినట్లయితే, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది, ఆయన ఎవని కుమారుడని అడిగాను. కాబట్టి యేసు ప్రభు ఉన్నప్పుడే తన గూర్చి ఏం అర్థం చేసుకుంటున్నారు జనులు, ఏం గ్రహిస్తున్నారు, నా గురించి ఏమి వింటున్నారు, ఏం తెలుసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని ఆయన ప్రశ్నించాడు. 12 మందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అపోస్తులని పేరు పెట్టారు ఆయన. ఈ అపోస్తులు 12 మందితో కూడా ఆయన ఒక ప్రాంతమునకు వెళ్ళినప్పుడు, ఫిలిప్పుదైనటువంటి కైసరు అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు, మత్తయి రాసిన సువార్త 16 అధ్యాయము 13 నుంచి 16 వాక్య భాగాల సందేశాన్ని మనం గమనించినట్లయితే, యేసు ఫిలిప్పుదైన కైసరు ప్రాంతములకు వచ్చినప్పుడు మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, ఆనాటి జనులు నా గురించి ఏమని చెప్పుకుంటున్నారు అంటే, నా గురించి ఏమి విన్నారు వాళ్ళు, ఏమి నేర్చుకున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు అని వారిని ప్రశ్నించినప్పుడు ఏమని చెప్పారంటే, వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తల్లో ఒకడనియు చెప్పుకొనుచున్నారని అనేది. గమనించండి ప్రభునందు ప్రియులారా, మీరు పరిశుద్ధ గ్రంథము అనేక సార్లు చదివి ఉండొచ్చు. ఒక ఆయన అంటాడు, నేను 70 సార్లు చదివేస్తానండి బైబిల్ అంటాడు. లేకపోతే ఒక ఆయన 20 సార్లు చదివేస్తాడు. ఏం 20 సార్లు చదివినా 70 సార్లు చదివినా ఏం అర్థమైంది? అక్కడ ఉన్నటువంటి జనుల యొక్క ఆలోచన ఏమై ఉన్నది? అందులో ఎంత గుడ్డిగా వాళ్ళు మాట్లాడుతున్నారు? బాప్తిస్మమిచ్చే యోహాను అని చెప్పుకుంటున్నారు ఆనాటి జనులు. వాళ్ళ కళ్ళ ముందే బాప్తిస్మమిచ్చే యోహాను ఉన్నాడు కదా. యేసు ప్రభు కంటే 6 నెలల ముందుగా బాప్తిస్మమిచ్చే యోహాను ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు యొక్క మార్గము సరళం చేయటానికి వచ్చాడు. ఆయన మారు మనసు విషయమైన బాప్తిసం ప్రకటించాడు, బాప్తిసం ఇచ్చాడు. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత లోకపాపం మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లని ఆనాటి లోకానికి చూపించాడు ఆయన. ఇదిగో ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినదని బోధించాడు ఆయన. కనుక ఆనాటి ఆ ప్రజల మధ్య జీవించినటువంటి ఆయన బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను. ఆయన అనుకుంటున్నారంటే యేసు ప్రభుని. యేసు ప్రభు ఉన్న దినాల్లో బాప్తిసం ఇచ్చే యోహాను ఉన్నాడు. యోహాను ప్రభు యొక్క మార్గం సరళం చేయడానికి వచ్చాడు. కాబట్టి ఆనాటి ఆలోచన చూడండి, యేసు ప్రభుని ఎంత గుడ్డిగా అర్థం చేసుకుంటున్నారో, అసలు ఆయన గూర్చినటువంటి అవగాహన గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి శిష్యులు చెప్తున్నారు బాప్తిసమిచ్చి యోహాను అనుకుంటున్నారంట. బాప్తిసమిచ్చి యోహాను యేసు ప్రభు ఉన్న దినాల్లో ఉన్నాడు. హేరోదు రాజు ఆయన యొక్క తల కొట్టించడం, తీసుకెళ్లి శిష్యులు సమాధి చేయడం, ఈ సమాచారం అంతా యేసు ప్రభు వారు వినటం కూడా జరిగింది. అయితే వీళ్ళు యేసును గూర్చినటువంటి విషయాలు, యేసు ప్రభును గూర్చినటువంటి విషయాలు, క్రీస్తును గూర్చినటువంటి విషయాలు చాలా గుడ్డిగా అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు. అలానే నేటి జనులు కూడా యేసు ప్రభుని సరైన రీతిలో అర్థం చేసుకుంటలేదు. అయితే యేసు ప్రభు ఆ 12 మంది శిష్యులను అడిగినప్పుడు జనులైతే అలాగ అనుకుంటున్నారు, వాళ్ళకి నా గురించి సరైన అవగాహన లేదు, నన్ను అర్థం చేసుకోలేదు, నా గురించి తెలుసుకోవట్లేదు, వాళ్ళు నేర్చుకోవట్లేదు, మీరైతే ఏమనుకుంటున్నారని వారిని ప్రశ్నించినప్పుడు పేతురు చెప్పినటువంటి ఒక సమాధానం మన గ్రంథంలో లిఖించబడింది. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వాక్య భాగంలో, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడివైన క్రీస్తువని చెప్పెను. నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, ఈ సంగతి నా తండ్రి నీకు బయలుపరిచాడు. తండ్రి అయిన దేవుడు యేసును గూర్చి ఏం బయలుపరిచాడంటే ఈయన దేవుని కుమారుడు. కాబట్టి యేసుక్రీస్తుని గూర్చి మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? ఈనాడు బోధకులు కూడా యేసు ప్రభుని గురించి కేవలం ఆయన మానవుడు, మానవుల యొక్క పాప పరిహారం కొరకు హెబ్రీ పత్రికలో పౌలు చెప్తాడు, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడయ్యాడు, ఆత్మస్వరూపైన. కాబట్టి ఆ శరీరాన్ని ధరించుకుని ఆ శరీరాన్ని నీ నా పాపాల కొరకు మన పాపాలు ఆయన శరీరం మీద మోపుకుని సిలువుకి ఆయన శరీరాన్ని అప్పగించుకోవడం, ఆయన శ్రమలు పొందడం, చనిపోవడం, సమాధి చేయబడడం, తిరిగి లేవడం అనేటువంటి కార్యక్రమం మనం చూస్తాం ప్రభు జీవితంలో. కాబట్టి ఆయన శరీరము ధరించుకుని వచ్చినంత మాత్రాన ఆయన మానవుడి యొక్క జీవితాన్ని భూమి మీద జీవించాడు, అంతేగాని నరుడు కాదు. ఆయన దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ పేతురు మాట్లాడాడు. దేవుని కుమారుడు అనగా అర్థం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది దేవునితో సమానుడు అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 6వ వాక్య భాగం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. ఆయన దేవుని కుమారుడే, కానీ ఆయన స్థితి ఏంటంటే దేవునితో సమాన స్థితి కలిగినటువంటి వాడు. అట్టి గొప్ప ధన్యతను, అట్టి గొప్ప భాగ్యమును ఆమె విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వస్తే ఆయన గురించి ఏమి వింటున్నాం, ఏం అర్థం చేసుకున్నాం, ఏమి గ్రహించాం, లేకపోతే లోకానికి ఏం బోధిస్తున్నాం ఆయన గురించి? యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన పూజారుడు కాదు, ఆయన పూజించక్కర్లొద్దు, ఆయన గురించి పెద్ద ఏమి లేదనేటువంటి బోధించే బోధకులు కూడా తయారయ్యారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఆనాటి జనులు ఏమన్నారు, బాప్తిసం ఇచ్చే యోహాను అంట గ్రుడ్డి వాళ్ళు మాట, వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి ఆలోచించరు గ్రంథాన్ని. అటువంటి బోధకులు కూడా లోకంలో తయారయ్యారు. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, క్రీస్తుని గూర్చి మనం ఏమి విన్నాం, ఏమి నేర్చుకున్నాం? కాబట్టి ఆయన దేవుని కుమారుడు అనగా దేవునితో సమానుడు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో లేఖనాలు మనకు రాయబడ్డాయి. ఒక సందర్భంలో యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వాక్య భాగంలో యేసు ప్రభువారు విశ్రాంతి దినాచారాన్ని మీరారు. ఆ సందర్భంలో ఈయన దేవుని దగ్గర నుంచి వచ్చినాడు కాదు, ఎందుకంటే విశ్రాంతి దినాచారం మీరాడు, అంత మాత్రమే కాదు, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పుకుని దేవునితో సమానముగా చేసుకున్నాడని వాళ్ళ రాళ్లతో యేసు ప్రభుని కొట్టడానికి ప్రయత్నం చేశారు ఆనాటి జనులు. అంటే దేవుని కుమారుడు అంటే అక్కడ అర్థం ఏంటంటే దేవునితో సమానుడు అనేటువంటి మాట చెప్పబడింది. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారు ఆలోచించండి, యేసుక్రీస్తుని గురించి ఏమి విన్నాం, ఏమి నేర్చుకున్నాం? దేవుని కుమారుడు అంటే దేవునితో సమాన స్థితి కలిగినటువంటి వాడు. ఆయన సృష్టిని చేసినప్పుడు ప్రధానమైనటువంటి వాడిగా సృష్టి కార్యక్రమంలో ఆయన ఉన్నాడనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వాక్య భాగంలో కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగులేదు అని చెప్పబడింది. అంటే ఏదైనా ఈ లోకంలో ఈ సృష్టి కలిగిందంటే, లేదా మానవుణ్ణి దేవుడు చేశాడంటే దీంట్లో ప్రధానమైనటువంటి వారిగా మరి యేసు ప్రభువారిని గురించి కూడా మన గ్రంథము తెలియజేస్తుంది. మూడవదిగా ఆయన రక్షకుడు అనేటువంటి విషయాన్ని ఆయన ప్రకటించాడు. ఈ లోకానికి ఒక రక్షకుడు రాబోతున్నాడు. ప్రజలందరికీ సంతోషకరమైనటువంటి సమాచారాన్ని దేవుడు అందించాడు.
ఆయన యేసుక్రీస్తు అనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం చెప్పింది. యేసు అనే పేరు పెట్టమన్నప్పుడే ఆ పేరులోనే దాని అర్థాన్ని దేవుడు తెలియజేశాడు కన్యకైన మరియాకి, యోసేపుకి. ఆమె యొక్క కుమారునికి అంటుంది, ఆయనకి యేసు అని పేరు పెడతారు, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షిస్తాడు. కనుక యేసుని గూర్చి ఏమర్థమైంది మనకి? ఆయన దేవుని కుమారుడు అంటే దేవుని సమాన స్థితి కలిగిన వాడు, ఆయన సృష్టి నిర్మాణంలో ప్రాముఖ్యత కలిగిన వాడు, ప్రధాన, ఆయన లేకుండా ఏది కలగలేదనే విషయాన్ని గుర్తించాలి. మూడవదిగా ఆయన రక్షకుడు అనే విషయాన్ని చెప్పండి. ఆయన తన అడుగుజాడల్లో నడుచుకోవాలని మనకు ఒక మాదిరి ఉంచాడు. మన ప్రవర్తన, మన మాట, మన విధానము, మన జీవితము, మునుపటి ప్రవర్తన గురించి పౌలు చెప్పాడు. మునుపటి ప్రవర్తనలో మనం అనేక విధాలుగా జీవించవచ్చు, ప్రభుకి వ్యతిరేకంగా జీవించాం. ప్రభుని తెలుసుకున్నాక, ఆయన గురించి విన్నాక, విశ్వాసం నుంచి రక్షణ పొంది ఆయన శరీరం అనే సంఘములో చేర్చబడిన తర్వాత మన జీవితాలు ఎలా ఉన్నాయి, మన మాటలు ఎలాగున్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? కాబట్టి ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియులారా. కాబట్టి క్రీస్తుని గూర్చి మనం అర్థం చేసుకుంటే ఆయన సంఘమును గూర్చి, ఆరాధన గూర్చి, రాబోయే రెండో రాకడను గూర్చి ఎన్నో విషయాలు మనం గమనించాలి, సిద్ధపడాలి. కనుక ఈనాడు క్రీస్తుని గూర్చి ఏమి నేర్చుకుంటున్నాం, ఏమి వింటున్నాం? పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో సంగతులు వ్రాయబడ్డాయి. క్రైస్తవ జీవితము నడిపింపు కొరకు ఈ పత్రికలు వ్రాయబడ్డాయి. వ్రాయబడిన ప్రతి పత్రికలో అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తును గూర్చి, ఆయన సువార్తను గూర్చి, సంఘమును గూర్చి, మానవాళికి రక్షణ గూర్చినటువంటి సంగతులు, రక్షణ కొనసాగించుకునే సంగతులు, యేసుక్రీస్తు రెండో రాకడికి సిద్ధపడవలసిన సంగతులు పరిశుద్ధాత్ముడు పౌలు ద్వారా ఎన్నో లేఖనాలు మనకు వ్రాయించారు. మరి వ్రాయబడినటువంటి లేఖనాల్ని మనం పరిశీలిస్తూ ప్రభుని అర్థం చేసుకుంటూ క్రీస్తులో మనం ముందుకు కొనసాగుతున్నామా లేదా? అందుకే బైబిల్ చెప్తుంది, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడిని యేసు వైపు చూచుచు. మనకి ఇవ్వబడినటువంటి జీవితంలో ముందుకు కొనసాగాలని మనం క్రైస్తవులు హెచ్చరించబడినట్లుగా దేవుని వాక్యాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం నుంచి మనం ఆలోచన చేస్తున్నాం. యేసు ప్రభువారే ప్రశ్నించారు, నా గురించి జనులు ఏమనుకుంటున్నారు, నా గురించి మీకు అసలు ఏమి తోసిందని పరిసయ్యులను అడిగాడు, శిష్యులను అడిగాడు. ఆనాటి లోక జనుల యొక్క విషయాలు ఆయన తెలుసుకున్నాడు. ఈనాడు ఈ అన్ని సంగతులు గ్రంథంలో మనకు రాయబడ్డాయి. ఇన్ని సంగతులు చదువుకుంటూ, నేర్చుకుంటూ, వింటూ మనం క్రీస్తుని గురించి ఏం నేర్చుకున్నాం? పౌలు ఒక సందర్భంలో చెప్తాడు, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం 13వ వచన భాగంలో, మీరు చదువుకుని పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప మరేమీ మీకు రాయటలేదు, కడవరకు వీటిని ఒప్పుకుందురని నిరీక్షిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే యేసుక్రీస్తుని గురించి అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటాం. కాబట్టి మీరు చదువుకుని పూర్తిగా గ్రహించేటువంటి సంగతులు తప్ప మరేమీ వ్రాయలేదు. కడ వరకు అనగా మీరు చనిపోయే వరకు లేదా యేసు ప్రభు వచ్చే వరకు వీటిని మీరు ఒప్పుకుంటారని, వాటిని అనుసరిస్తారని నేను తెలియజేస్తున్నాను అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకుంటున్నాం, మనం క్రీస్తుని గూర్చినటువంటి విషయాలు మన జీవితంలో ఏమి అనుసరిస్తున్నాం అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మీరు క్రీస్తుకి ఇష్టమైన బిడ్డలుగా, క్రీస్తుని స్పష్టంగా తెలుసుకున్న వారుగా ఉంటూ మీతో పాటు అనేక మందిని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంది. అటు రీతిగా అనేక మందిని ప్రభులోనికి నడిపించేటువంటి వారుగా మీరు ఉండాలని ప్రేమతో ఈ సంగతులు తెలియజేస్తూ మీకు అందిస్తూ ఉన్నాము. ఒకవేళ మీకు అర్థం కాకపోతే అటు మీ దగ్గరలో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలకు వెళ్ళి సహోదరులు మీరు అడిగినట్లయితే క్రీస్తును గూర్చినటువంటి అనేకమైన విషయాలు నేర్పిస్తారు. అటు సత్యాన్ని నేర్చుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించి ప్రభు రెండో రాకడికి సిద్ధపడాలని, దేవుని ద్వారా ఇహపరమైన దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించాలని ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాము. మీ అందరికీ మా వందనములు. ప్రేమ కనికరము దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. క్రీస్తును గూర్చి ఏమి విన్నాము, ఏమి నేర్చుకున్నాం అనే విషయాల్ని గత 2 వారాల నుంచి 2 భాగాలు మేము నేర్చుకుంటూ ఉన్నాం. వీటిని మేము విని విడిచిపెట్టేవారు కాకుండా అర్థం చేసుకుని అనుసరించేవారుగా ఉండేటట్టు సహాయం చేయండి. నన్ను ప్రోత్సహించిన మా స్థానిక సంఘాన్ని ఆర్థిక చేతిచ్చి బలపరుస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి. ఈ పరిచర్య కొరకు సహకరిస్తున్న ఛానల్ వారిని, పరిచర్య చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, ప్రార్థనా స్కూల్ బిడ్డలు టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రార్థనా స్కూల్ బిడ్డలు ఉన్నారు. వారు వారి ఆలోచనల్ని, వారి అవసరతల్ని, అక్కర్లని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా ఈ వాక్య పరిచర్య ద్వారా పురికొల్పబడి మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి సత్య సంఘ బంధువులుగాను సత్య సంఘ సంబంధులుగా వారు ఉండేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు పేరటి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనములు.